Hi, hello, welcome to Surishetty's world. ఈరోజు చూపించబోయేది ఏంటంటే ఈ అటుకులు అండి, పేపర్ అటుకులు అంటారు వీటిని. వెనకటి వాళ్ళు మన పెద్దలు ఈ పేపర్ అటుకుల్లో మంచిగా కొంచెం నీళ్లు పోసి తడిపి, కొద్దిసేపు తడిపి తీసి, మరి వాటిలో మామిడికాయ కారం కానీ లేదా ఉప్పు కారం కానీ ఎల్లిపాయ కారం కానీ కలుపుకొని అవి సాయంత్రం పూట స్నాక్స్ లాగా తింటే అది ఈజీ డైజెషన్ ఉంటుందండి. మరి ఇది షుగర్, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా, షుగర్ పేషెంట్స్ కూడా ఇది తినొచ్చండి. దీనివల్ల ఎలాంటి షుగర్ పెరగడం కానీ ఏది కానీ ఉండదు, ఏ ఇబ్బంది కానీ ఉండదు. డైజెషన్ ఈజీగా ఉంటుంది. సాయంకాల సమయంలో మనం అన్ని ఆయిల్ ఫుడ్స్ అవి ఇవి చెత్త చెదారం తిన్నదానికంటే ఇది తినటం వల్ల ఎంతో ఆరోగ్యానికి మూల సూత్రం అండి. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ పేపర్ అటుకులు నేను సుమారుగా ఒక 150 గ్రామ్స్ తీసుకున్నానండి. వాటిని ఇట్లా కలుపుకొని వెంబడే మెత్తబడిపోతాయండి. చూడండి, అదే దొడ్డు అటుకులు అంటారు, లావు అటుకులు, చుడు అటుకులు అయితే మాత్రం మనం నీళ్ళలో పోసి తీయాలండి. ఇవి మాత్రం అక్కర్లేదు, ఊకనే ఇవి నానిపోతాయి. చూడండి, కొద్దిసేపట్లో ఫ్రీగా నానిపోతున్నాయి. జస్ట్ చిలకరిస్తే చాలండి, నీళ్ళు ఎక్కువ పోయొద్దు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికి కొంచెం నూనె కలుపుకోవాలండి. ఫస్ట్ కొద్ది నూనె మనం ఇట్లా చేతులకు తీసుకొని అటుకులు ఇట్లా పట్టించాలి, అన్నిటికీ మంచిగా కలిసేటట్టు. ఇవి కొంచెం ముద్దలు ముద్దలు అవుతుంటాయండి, కొంచెం ఇట్లా ఇప్పుకున్నట్టు చేసి. మరి మేము కొంచెమే తింటాం, కారం తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. మీ కారాన్ని బట్టి మీరు దీన్ని ఇలా మంచిగా కలిసేటట్టు కలుపుకొని, ఇలా కలుపుకొని చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయి, తినడానికి టేస్టీగా ఉంటాయండి. మనం ఇంట్లో సంవత్సరం మామిడికాయ లేకపోతే మామిడికాయలు కొత్త కొత్తగా వచ్చినప్పుడు కొంచెం కొంచెం 4 కాయలు 5 కాయలు అట్లా తీసుకొని పచ్చడి పెడుతుంటాం కదా, ఆ పచ్చడి కానీ వాడుకోవచ్చు.